Firstly, I want to tell you that Nizamabad is an example of women empowerment as far as sports is concerned. We have the internationally well-known pugilist Nikhat Zareen from Nizamabad. Unlucky she didn't win, she was a medal hopeful. It happens. Sports will have to face ups and downs. Then you have Endal Soundarya, who was vice captain of the Indian hockey team from Nizamabad. Then another shining example, the young and upcoming in the meetings, because they can make a difference. I've been crying myself hoarse about the fact that you have to చెప్తున్నాడు. He took up sports only because he used to get grace marks in board exams for participating in sports. I have been telling this since last. That is where you spot talent. That is the age you should spot talent. So, but anyway, to all the students who have come here, the name is Senior Women's Inter District Basket, I mean football tournament, but you all look like very young girls right out of junior college or 10th. But anyway, wish you all the best, and I commend you for a very
ఇంత కష్టపడి టోర్నమెంట్ రాష్ట్ర స్థాయి పెడితే ఒక నాయకుడు కూడా చీఫ్ గెస్ట్ గా రాకపోవడం చాలా శోచనీయకరం. ఎందుకంటే మిత్రులారా, నిజామాబాద్ జిల్లాలో ఇప్పుడే మిత్రులు చెప్పారు, మరి మేడం గారు కూడా చెప్పారు, జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు ఉన్నారు, కానీ వారికి సహకరించే నాదులు లేకపోయాడు. మా బాధలు చెప్పుకుందామని కొత్త రూలింగ్ పార్టీ వచ్చింది, ఆ నాయకులు వస్తారంటే రాలేదు. వారికి కూడా మేము మెమోరాండాలు కూడా ఇచ్చాము. ఏ జిల్లాలో లేని ఈ జిల్లాలో ఉన్నారు క్రీడాకారులు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో. మరియు 2 నెలల్లోనే రీసెంట్లీ మొన్ననే అర్జున అవార్డు గ్రహీతలు కూడా ఉన్నారు. మరి నిజామాబాద్ నుండి ఒలింపిక్ గేమ్స్ లో అయినా నిన్ననే ముగిశాయి అవి, దాంట్లో పార్టిసిపేట్ చేసిన వారు కూడా ఉన్నారు, కానీ వారికి కోచెస్ లేరు.
అతిథి అయినటువంటి Olympic association
doctor Kavitha madam గారికి మరియు ఏసీపీ నాగయ్య గారికి మరియు నా మిత్రుడు, నా సహోదరుడు Rajender Reddy basketball state president గారు, అదేవిధంగా పాల్గొన్న నరసయ్య గారు చెప్పినట్లు నిజామాబాద్ నుంచి ఇంతమంది గర్ల్స్ టీంలు ప్రతి ఈవెంట్లో ముందంజలో ఉంటున్నారు, స్టేట్, ఇంటర్నేషనల్స్. కానీ మాకు చెప్పుకోవడానికి కూడా బాధేస్తుంది. ఎందుకంటే మాకు ఇప్పటికీ ఒక గ్రౌండ్ అనేది లేదు, ఒక స్టేడియం లేదు. ఎందుకంటే ఇది ఈ టైం కాదు చెప్పేది, కానీ ఇక మా ఆవేదన ఆపుకోలేక చెప్తున్నాం మేము. ఇంత ఇది ఉండగా కూడా మా ఇక్కడ ఉన్న గర్ల్స్ కానీ కష్టపడి నేషనల్స్, ఇంటర్నేషనల్స్ అవుతున్నారు. ఇప్పటికైనా అందరం కలిసి ఇక్కడ స్టేడియం కోసం కష్టపడి స్టేడియంకి వీటికి పార్టీలకు అతీతంగా నేను కోరుకునేది అంటే పార్టీలకు అతీతంగా మనము స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలని
ఇంటర్ డిస్ట్రిక్ట్స్ ఫుట్బాల్ ఛాంపియన్షిప్ వేడుకలకు విచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ముందు ఉన్న క్రీడాకారులందరికీ, తర్వాత ఈరోజు ఈ మార్చ్ ఫస్ట్ లో పార్టిసిపేట్ చేసిన స్కూల్ విద్యార్థులకు కూడా నా యొక్క అభినందనలు. నాకు తెలుసు మీరు అలా బాధపడుతున్నారని. నేను 40 ఇయర్స్ బ్యాక్ నేను కూడా అక్కడ కూర్చున్నవాడిని, నేను కూడా ఒక ప్లేయర్నే కాబట్టి నాకు తెలుసు మీరు ఎక్కువ. నేను ఆ రోజులలో మేము ఆట ఆడేటప్పుడు స్పీచ్లు తొందరగా కంప్లీట్ కావాలని అనుకునే వాళ్ళమే. మీ బాధ తెలుసు కాబట్టి నేను కూడా జస్ట్ తొందరగా కంప్లీట్ చేస్తానని నేను ప్రయత్నం చేశాను.
ముఖ్యంగా ఈ యొక్క 10వ ఉమెన్స్ ఫుట్బాల్ టోర్నమెంట్స్ మా పోలీస్ గ్రౌండ్ లో నిర్వహించినందుకు ఈ యొక్క నిజామాబాద్ ఫుట్బాల్ అసోసియేషన్ వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు క్రీడాకారులకు ముఖ్యంగా తల్లిదండ్రులు ప్రోత్సహించడం జరగడం లేదు. ఇక్కడ స్వామి వాళ్ళ తల్లిదండ్రులు చూస్తే నాకు నిజంగా గర్వంగా ఉంది. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు ఎంకరేజ్ చేస్తేనే, వాళ్ళ ప్రోత్సాహంతోనే మనము గ్రౌండ్కి రావడము, మార్నింగ్ లేచి ప్రాక్టీస్ చేయడము, ఒక ప్రాక్టీస్ చేస్తేనే పెద్ద ప్లేయర్ అవడానికి.
రాదు కానీ తప్పదు. సో అందరూ నేను ఏదైనా తప్పు మాట్లాడితే క్షమిస్తారు అంటూ, సో వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున అందరికీ సో ధన్యవాదాలు చెప్తున్నాను. మార్నింగ్ కవిత మేడం, రాజేంద్ర అన్న వచ్చి మ్యాచ్ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత వాళ్ళు పూజ చేయడం కారణం ఏంటంటే ఇది body contact game, so injuries తక్కువ అవ్వాలని భగవంతుణ్ణి కోరుకుంటూ ఇవాళ మార్నింగ్ వాళ్ళు పూజ చేశారు ఇద్దరు. Thank you very much madam and Rajendra అన్న గారికి, అందరికీ. పిల్లలకి నా పర్సనల్ రిక్వెస్ట్, చదువుతో పాటు ఆటలు ఉండాలి. ఆటలుంటే మనం మంచిగా చదువులో కూడా చాలా పై ఎత్తుకొస్తాం. సో దయచేసి కొంత బాధాకరం మాట కానీ తప్పదు, మొబైల్ నుంచి ఎవరైతే దూరం ఉంటారో వాళ్ళు డెఫినెట్ గా మీ గోల్ ని అచీవ్ అవుతారు. ఈ రోజులలో మొబైల్ తోని మంచి కోసం అది తక్కువ యూజ్ చేస్తున్నారు. సో దయచేసి మీకు అందరికీ నా పర్సనల్ రిక్వెస్ట్, మొబైల్ ని మంచిదానికి యూజ్ చేయండి. మొబైల్ నుంచి దూరం ఉంటే మీరు సాధిస్తారు. ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను, సోమియాని తన జూనియర్ సబ్ జూనియర్ ఆడుతున్నప్పుడు నాగరాజ్కి చెప్పా, సార్ నాగా సోమియాకి మొబైల్ ఇవ్వద్దు, మొబైల్ ఇవ్వకుంటే బాగుంటుందని. సో అట్లా ఎగ్జాంపుల్ గా ఇస్తున్నాను, ఎందుకంటే ఆమె ఇప్పుడు ఇండియాకి ఆడింది, బ్రెజిల్ లో పోయి ఆడింది. So we are very hands up, ఎందుకంటే బ్రెజిల్ is world లో బెస్ట్ కంట్రీ. సో అట్లా మీరందరూ సోమియాలాగా ఆడి ఉమెన్స్ మంచి పేరు తెస్తున్నారు. ఒక గుడ్ న్యూస్ కూడా చెప్పాలి, కవిత మేడం వీళ్ళందరూ లాస్ట్ టైం మనం ఏదైతే ఉమెన్స్ the Khelo India success చేశాం మేడం, మనం అన్ని ఏజ్ లిమిట్ వాళ్ళది. సో మనకు రికగ్నిషన్ ఫీఫా ఇచ్చింది, ఎంకరేజ్ చేస్తుందని దయచేసి ముందు ముందుకు అందరూ మీ దగ్గర ఉన్న డబ్బు ఒక 10% స్పోర్ట్స్ కి యూజ్ చేయండి. మేడం thanks madam, ఎంత చెప్పినా తక్కువనే. నేను శ్రీనిధి ఇంటర్నేషనల్ స్కూల్ చైర్మన్. ఆయన ఓన్ ప్లేస్ అజీజ్ నగర్ లో అది చాలా ప్రైమ్ ల్యాండ్ వాల్యూ ఉంటుంది. అక్కడ 4 స్టేడియాలు కట్టించాడు. మళ్ళీ మీకు కూడా చెప్తున్నాను, ఇంట్లో ఉన్నంత ఫెసిలిటీస్ ఉండదు. కానీ అన్న ముందు కూడా ఇట్లా మీరు స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేస్తారు, డెఫినెట్ గా చేస్తారు. అన్న గురించి నాకు బాగా తెలుసు. సో.
ఒక చిన్న ఫెలిసిటేషన్.
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.